మనం ఏ పరిస్థితిలో ఉన్నామో తెలుసు, చుట్టూ శత్రువులే ఉన్నారని తెలుసు. మనల్ని చంపుతారనే బాధ కన్నా ఎన్ని అవమానాలు ఎదుర్కోవాలనే భయమే ఎక్కువ ఉంది.
ఇది మా నాయంది, ఈ కాలేజ్ మా నాయంది, ఈ ఊరు మా నాయంది, ఈ ఈ దేశం మా నాయంది. బండి తోలుకుంటూ వస్తూ ఉంటే రాజమండ్రి మా నాయన రాజమండ్రిది. You have a different feeling.
నువ్వు జై శ్రీరామ్ అని అంటూ ఉన్నావు కదా, ఆ రాముడు ఆయనను ఎక్కడైనా దేవుడిగా ప్రకటించుకున్నాడా? ఒరిజినల్ వాల్మీకి రామాయణంలో ఆయనను ఒక ప్రిన్స్గా, ఒక కింగ్గా, ఒక రాజుగా మాత్రమే చూపించారు. నువ్వు ఎడారి మతము ఎడారి మతము అని అంటూ ఉన్నావు కదా, అసలైన ఎడారి మతం ఏదో చెప్తాను, జాగ్రత్తగా విను. వేదాలు ఋగ్వేదము, సామవేదము, యజుర్వేదము, అథర్వేదము, ఈ వేదాలన్నీ కూడా ఆర్యుల చేత రాయించబడి. ఈ ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? ఎడారి నుంచి వచ్చారు.
అరాచకంగా వాళ్ళు చేసిందేం లేదు, వాస్తవాలు చెప్పితే చెప్తున్నందుకే ఇన్ని చేసిన వాళ్ళు గీ గీ నూట మూడు మంది పాస్టర్లను లేపేసిన వాళ్ళకు పెద్ద పనా అది? వాళ్ళు అది అందుకే అంటారు వాళ్ళు హిందుత్వం కాదు, దయచేసి హిందుత్వం కానే కాదు. వాళ్ళు ఈ యొక్క సనాతన అధర్మానికి చెందిన బ్రాహ్మణ ముండా కొడుకులు. వాళ్ళు బ్రాహ్మణులు పైన ఉండాలి, సుప్రీమసీ కోసం వాళ్ళు వాళ్ళు పైన ఉండాలి. మిగతా వాళ్ళందరినీ బ్రహ్మ ఎందుకు పుట్టించిండు బ్రహ్మ ముడ్డిలకెళ్ళి అంటే వాళ్లకు ఈ బ్రహ్మ ముక్కులకెళ్ళి వచ్చిన సేవ చేయడానికి మాత్రమే.
హిందుత్వ అన్నటువంటి ఈ భావజాలానికి లక్షల సంవత్సరాలు కాదు, కనీసము వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు కూడా లేవు.
ఓకే.
ఎందుకు అనంటే బుద్ధుడు లేదా బౌ వర్ధమాన మహావీరుడు మరియు బుద్ధుడు వచ్చిన సమయానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఈ హిందుత్వ అన్న పదమే లేదు, ఈ హిందూయిజం అన్న పదమే లేదు. వీరు మనకు పరిచయం చేస్తున్నటువంటి అనేకమైన పుస్తకాలు లేవు. ఈ పుస్తకాలన్నీ కూడా సంస్కృత భాషకు లిపి వచ్చిన తర్వాత వ్రాయబడినవే. మహా
నేను పాపిని, నేను పరలోకం పోవాలి. ఏంటిది? మతం, మతం.
ఇంకెన్నిసార్లు ఆపుతావురా?
వాడు ఎప్పటిదాకా ఆగుతాడో నాకు కూడా తెలీదు.